Hello అండి, welcome back to Meeseva madam family vlogs. ఈరోజు మనం రెండు రకాల పచ్చళ్ళండి మా ఇంట్లో. తీపావకాయ, కారం ఆవకాయ ఎలా చేశారో మా అమ్మగారు, మా అమ్మాయి, మా నాన్నగారు ముగ్గురు కలిసి చేశారండి. చూడండి మీరు.
అమ్మా
ఆ! చెప్పమ్మా.
ఏం చేస్తున్నావమ్మా?
ఆ! అత్తగా ఉప్పు ఆవకాయ చేస్తున్నాము.
ఆవకాయ కదా, నా చేతులతో పెడితే పులుపు అయిపోద్దని నువ్వు ఓపిక తెచ్చుకొని చేస్తున్నావు కదమ్మా.
హ్మ్. ఆ! తప్పదమ్మా.
ఏమో నాకు ప్రతి సంవత్సరం చేస్తే పాడైపోద్ది నా చేతులతోనే, అందుకే అమ్మ చేతి అయితే సంవత్సరం అంతా టేస్ట్ వచ్చేస్తుంది.
అదా!
అయినా ఇది మా ఆనవాయితీ, మా అమ్మే పెట్టడం కదమ్మా.
ఆ! అది.
ముందు కొలుసుకున్నామ్మా.
ఆ! కొలుస్తాను.
అమ్మ రాము గారు రాలేదు, మీ ఆయన గారు?
మా ఆయన గారు అన్నీ ఏరేసి ఉంచేసారమ్మా.
ఆ మొక్కలు ఎక్కడ తెచ్చారమ్మా?
రైతు బజార్‌కెళ్ళి.
ప్రతి సంవత్సరం మీ అల్లుడు కొట్టేవారు కదా మొక్కలా.
ఆ! మా అల్లుడు లేక.
పాపం అలా కూర్చొని కొడుతుంటే నడుము అది పట్టేస్తుందని చెప్పి వీళ్ళు మేము లేవకముందే వెళ్ళిపోయి రైతు బజార్కి కొనేసి అక్కడే మొక్కలు కొట్టేసి వచ్చిన తర్వాత గంట సేపు నాన్నగారు కడిగేశారు కదా.
ఆ! అది.
కడిగేసి మళ్ళీ ఏం చేశారంటే మేడ మీద శుభ్రంగా ఆరబెట్టారన్నమాట. ఎందుకంటే అక్కడ అక్కడ కొట్టేస్తున్నారట రైతు బజార్లో, చాలా మట్టి మట్టిగా ఉందని. నేనైతే వద్దమ్మా పచ్చడి పాడైపోద్ది కడగొద్దు అన్నాను, కానీ ఇక ఇద్దరు ఒప్పుకోలేదు. ఫుల్గా కడిగేసి ఆ పైనున్న తొక్కలా ఉంటుంది కదండి వైట్ తొక్క, ఆ తొక్క కూడా తీస్తారు నాన్నగారే. ఈసారి మాకేం పని చెప్పలేదు.
ఆ!
నాలుగమ్మా,
ఆ! నాలుగు.
ఇందులోనే కొన్ని తీపావకాయ, కొన్ని ఏమో కారమావకాయ కదా.
ఆ! కావాలి. హ్మ్. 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 హ్మ్.
నాన్నగారు రండి. ఆయన తినరు కానీ ఎందుకు ప్రతి సంవత్సరం పెట్టేయమని అంటారమ్మా?
ఆరు సరిపోద్ది.
అమ్మ నాన్నగారు తినరు కదా, ఎందుకమ్మా ప్రతి సంవత్సరం?
తింటారట. ఈ సంవత్సరం అంటే తింటారు. ఇప్పటి నుంచి గోల గోల పెడుతున్నారు.
అమ్మో తింటారా?
హ్మ్. ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం.
ఫస్ట్ ఆయిల్ వేసా మరి, అందుకే ముందు అన్నీ తెచ్చేసుకుందాం అన్నానా. ఈ కాయలు ఎంత రేట్ అనుకున్నారు, కాయలు కలర్ కూడా వచ్చింది కానీ అందరూ అవే పట్టుకెళ్తున్నారటండి. ఇవి ఎంత, రెండు కాయలు యాభై రూపాయలట, రెండు కాదు మూడు కాయలు యాభై రూపాయలు. అలాంటివి ఎన్ని కొన్నారు, రెండు వందల రూపాయలు కొన్నారంట. అంటే ఆరు కాయలు, ఆరు కాదు ఆరు ఆరు పన్నెండు కాయలు అంటే డజన్ కొన్నారు. మరి ఏం చేస్తాం, లేట్ అయిపోయింది. అమ్మకి హెల్త్ బాగోపోవడం వల్ల కొంచెము లేట్గా స్టార్ట్ చేసాం పచ్చడి. పోన్లేండి, ఇది ఎన్ని రోజులు వస్తుంది, ఒక రెండు మూడు నెలలు అంతే, అంతకన్నా రాదు కదా. ఆయిల్,
కలుపమ్మా.
కారం ఒక లోట,
కళ్ళుప్పు.
కేజీ ఆవాల పిండా?
పావు కేజీ.
పావు కేజీ ఆవాలు, ఆవు పిండి. పచ్చడికి ప్రాణం ఆవు పిండి.
కొంచెం.
మెంతి పిండి ఒక యాభై గ్రాములు.
ఇది ఎంత బాగా కలిస్తే మనకి ముక్కలకి అంత బాగా పడుతుందన్నమాట అండి. ఇది కలిపిన తర్వాత ముక్కలు వేసి అప్పుడు కలపాలి, రెండు ఒకేసారి కలిపేస్తే బాగోదండి.
ఈ పచ్చళ్ళు బీపీ షుగర్ అంటారు కానీ బీపీ అంటారు కానీ ఎక్కువగా కొంచెం కొంచెం తినొచ్చు వర్షం పడినప్పుడు. ఈ పచ్చళ్ళలోని ఇవన్నీ కూడా నానతాయి కదా, ఊరతాయి కదా, దీనిలో కాల్షియం ఎక్కువ ఉంటుందంట. ఇది ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ కూడా దీనికి కాల్షియం పవర్ పెరుగుతుందట. ఇది తింటే కాల్షియం ఉంటుందటమ్మా సైన్స్ పరంగా. వా స్మెల్ వచ్చేస్తుంది. బీపీ అది వస్తుంది మరీ ఎక్కువగా ఓవర్గా మూడు పూట్ల ఒకే టైంలో అన్నం అంతా కలిపి తినేస్తే అలా కాకుండా పప్పు సాంబార్ అని అలా తింటే మంచిది కదమ్మా.
అందులో వేద్దాము.
మరి అంగా అదే తినేస్తే ఇంకా బీపీ అదే అదేయడం కాదు, ముక్కలు కొన్ని కొన్ని తీసి అందులో పట్టించు.
అందులో వేసేస్తాను.
నూనె కలుపుకొని ఉంచుకున్న ముక్కల్ని ఇందులో వేసేసి బాగా కొంచెం కొంచెంగా ముక్కలు ఒకేసారి కలవ కనుక కొంచెం కొంచెం గుప్పిడి గుప్పిడి కలుపుకుంటూ అందులోకి మళ్ళీ వేసుకోవాలన్నమాట అండి. దీనిని అలాగ అంతా మొత్తం వేసేసి మిగిలిన ఆ పొడిని ఆ పై పైన వేసేయాలన్నమాట. వేసేయడం వల్ల ఏమవుతుంది అంటే అది చక్కగా త్రీ డేస్ తర్వాత వేసేసి ఇంకా మీరు కొంచెం కుదపాలన్నమాట. కుదిపి వేరుశనగ నూనె వేసేసి కొంచెం అటు ఇటు కుదిపేసి ఒక కాటన్ గుడ్డ కట్టేసి మూడు రోజుల తర్వాత దీన్ని మళ్ళీ తిరగవేయాలన్నమాట అండి.
ఏంటి
అలా తిరగవేస్తేనే
కారం ఎందుకంటే తీయగా ఉంటుంది.
వేస్తాను వేస్తాను.
ఈ పచ్చడిలోని టేస్ట్ ఎలా ఉందనేది త్రీ డేస్ తర్వాత తెలుస్తుందన్నమాట. ముక్కకు పట్టిందా లేదా అని అన్నది అంటారన్నమాట అండి.
పచ్చడిని తిరగవేయడం
మూడు రోజుల తర్వాత దాన్ని తిరిగేసి టేస్ట్ చూసుకొని ఏది తక్కువైతే వేసుకుంటాం, అన్నీ కరెక్ట్గా ఉంటే ఇంకా మళ్ళీ దాన్ని మనం జాడీలోకి ఎత్తేసుకోవడం అన్నమాట అండి. మా నాన్నగారు పక్కనుండండి, మా అమ్మగారు ఎక్కడ తక్కువ నూనె వేసేస్తారో అని వేసి వేసి అంటున్నారు. మా అమ్మగారు కొంచెం ఉంచి అటు వెళ్ళేసరికి మా నాన్నగారు వంపేశారండి మొత్తం అంతా. మా నాన్నగారికి అన్నీ ఎక్కువ ఎక్కువ వేసేయాలి, టేస్ట్ బాగా వచ్చేయాలన్నమాట. మా అమ్మగారు ఎంత కావాలో అంతే వేద్దాం అంటారు. చూడండి ఇలా ఉంది కదా, త్రీ డేస్ తర్వాత మొక్క కిందకి నూనె పైకి తేలాలన్నమాట. ఇంక అంతే, క్లాత్ ఒక కాటన్ చీర మొత్తం ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడల్లా ఒక కాటన్ చీర మటాష్ అయిపోతుంటుందండి. ఈసారి ఈ చీర అన్నమాట. సో దాన్ని కట్టేసి పక్కన పెట్టేశారు. ఇంకా తీపి ఆవకాయ, తీపి ఆవకాయ కొంచెం సింపులేలండి. తీపి ఆవకాయలో కొంచెం ఉప్పు వేసేసారు, తర్వాత కారం వేసారు, ఇంకా ధనియాల పొడి కొంచెం ఆవాల పొడి వేసారు. దీనికి అన్నిటికన్నా ఏంటంటే బెల్లం కూర తీయాలి. అమ్మ అన్న మా అమ్మగారు అన్నారు కూర అమ్మ అంటే ఎందుకమ్మా కోరడం అని అనేసి నేనేమో ఓవెన్లో పెట్టానండి. ఒక థర్టీ సెకండ్స్ అంతే ఇలా అయిపోయింది అనమాట. దాన్ని కొంచెం నూనె వేసేసి ఇది కూడా వేసేసారనమాట అండి. ఈ పాకం వేసారు, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో పాకం ఉంది కదా అని అనుకున్నాను. కానీ అండి త్రీ డేస్ తర్వాత చూస్తే ఎక్స్ట్రాడినరీ మాట, ఇంకా చూడక్కర్లే, భలే పాకం వచ్చిందండి అది. అయితే ఈ తీపావకాయ కొంచెం కష్టం అండోయ్, చేయడం ఈజీ, కానీ దీన్ని రోజు ఎండలో పెట్టి తెచ్చుకోవాలన్నమాట మేడ మీదకి. మన వైజాగ్ ఎండలో ఎలా మాడిపోతుంటే తెలుసు కదా. ఇది మాత్రం వారం రోజులు ఖచ్చితంగా పెట్టాలన్నమాట. ఇక దీనికి దానికి కూడా మా అమ్మగారు కట్టేశారు. మూడు రోజుల తర్వాత ఇది తీసామండి. ఇది తీస్తే చూసారా నూనె అప్పుడు ఏదో సరిపోలేదని అనుకున్నాం, కానీ ఎంత బాగా వచ్చిందో, భలే రెడ్గా ఎంత బాగుందో. ఇంకా వెల్లుల్లిపాయ తింటేనండి ఇంకా సూపర్, సర్వరోగ నివారణ అన్నట్లుగా ఉందన్నమాట వెల్లుల్లిపాయ అందులో తింటే మాట. నిజంగా అంతేనండి. అలాగా ఊరి వెల్లుల్లిపాయ తింటే చాలా మంచిది. ఇంకా మా ఇంట్లో ఆనవాయితీ నా కూతురికి మొదటి ముద్ద తాత మనవరాలకి, తాతకి మనవరాలకి మాట. తాత కన్నా ముందు మనవరాలు తిని చెప్తే తాతకి సంతోషం అన్నమాట. వీళ్ళిద్దరు రాజ్యం గురించి చెప్పక్కర్లేదు కదా, వీళ్ళిద్దరు ఇష్టారాజ్యం. మా అమ్మగారు మొదటి ముద్ద పెడుతున్నారు. ఎంత ఆరోగ్యం బాగోపోయినా సరే మా లల్లి అంటే కనుక మా పాప అంటే చాలా ఇది మాట అండి. మొదటి ముద్ద ఆ తనకు పెట్టింది బాగుంది అని అంటే చాలండి, ఇంకా వాళ్ళ జన్మ ధన్యం అయిపోయినట్లు ఫీల్ అయిపోతారన్నమాట. చూశారు కదా, తను బా తను కూడా అలాగే చెప్తుందండి, బాగుంటే బాగున్నది, బాగోలేదంటే బాగోలేదని అనమాట. మా అమ్మగారు చూడండి అంత అనుమానంగా చూస్తున్నారు ఎలా ఉందంటదో అని. ఇక బాగుందంటే తన మనవరాలు తినేస్తుంది కదా అని. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య ముద్ద పెట్టుకుంటారన్నమాట.
తాత మనవరాలు అమ్మమ్మ చేసిన ఈ పచ్చడికి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి.